Welcome to our channel. ఈరోజు pastor ముసుగులో pastor పేరిట జరిగే మోసాలు, పాస్టర్ల ముసుగులో ఉన్న దొంగలు ఎంతమంది ఉన్నారో తెలుసా? మనం లెక్క పెట్టలేనంత మంది. క్రూరమైన తోడేళ్ళున్న ఈరోజు సేవ పేరు చెప్పి మోసం చేసే వాళ్ళు ఉన్నారు. సేవ పేరు చెప్పి ఆ మహిళలను అన్యాయంగా రేప్ చేసే వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు వశపరుచుకుని వాక్యం పేరు చెప్పి వశపరుచుకునే పాస్టర్లు ఉన్నారు. అదేంటంటే మీరు క్రిస్టియానిటీలో ఉన్నారు కదా, మీ క్రిస్టియన్స్ గురించి మీ పాస్టర్స్ గురించి ఎలా చెప్తున్నారు అని మీరు అనుకుంటే నిజాన్ని నేను ఎప్పుడు నిర్భయంగానే చెప్పాలండి. నిజంగా సంఘాన్ని తెలియ తోడేళ్ళు ఉన్నాయి ఈరోజు. విశ్వాసాలను పాడు చేసే భ్రష్టత్వం కలిగిన సేవకులు ఉన్నారు, సేవకు రాండ్రు ఉన్నారు. ఇది 100% నిజం. ఎందుకంటే నేను చదువుతున్న నా బైబిల్, నేను నమ్మిన నా బైబిల్ చెప్పింది మోసకరమైన పని వాళ్ళు ఉన్నారు, వాళ్ళ విషయమే జాగ్రత్తగా ఉండండి అని సెలవిచ్చింది. ఈ విషయాలు మీకు ఎందుకు చెప్తున్నానంటే ఆ మొహాలీ కోర్టు ఒక తీర్పు ఇచ్చిందండి, సంచలనమైన తీర్పు అది. అతని పేరు, ఆయన pastor ఎవరంటే bajinder singh. ఆయనకు సంబంధించిన ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఆయన పెద్ద ఇన్ఫ్లుయెన్సర్. ఆయన ఒక bajinder singh అనే pastor ఎన్నో దేవుడి పేరు చెప్తూ ఎన్నో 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 మోసాలు చేశాడు. ఈయన ఒకటి కాదు, రెండు కాదు, వందల మోసాలు చేసిన వ్యక్తి. ఈ కేసు అనేది 2018లో ఫైల్ అయిందండి. ఆమె అతని దగ్గర జాబ్ చేసే ఒక అమ్మాయి మాయ మాటలు చెప్పి నమ్మించి మోసం చేసి, నేను విదేశాలకు వెళ్తాను, ఆ విదేశాలకు కూడా నిన్ను తీసుకువెళ్తానని ఆ అమ్మాయిని మోసం చేశాడు. ఇతనికి ఆల్రెడీ ఒక ఫ్యామిలీ ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, పెళ్ళైన వ్యక్తే. కానీ ప్రేమ పేరుతో మోసం చేసి విదేశాలకు నేను తీసుకెళ్తానని మోసం చేసి ఆ అమ్మాయికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ అన్నీ తీసి బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశాడు. ఎవరికైనా చెప్పావా నీకు సంబంధించిన వీడియోస్ అన్నీ లీక్ చేస్తాను నేనని ఆ అమ్మాయిని నగ్నంగా ఫోటోలు తీసిన వ్యక్తి bajinder singh, ఒక pastor, పంజాబ్కి సంబంధించిన ఒక pastor అండి. నిజంగా pastor అనే పేరు కూడా ఇతనికి అనర్హం. అంత చెడ్డ వ్యక్తి. ఎన్ని మోసాలంటే పరిశుద్ధాత్మ పేరిట చేసేవన్నీ మోసాలే. వ్యక్తుల్ని డ్యాన్స్ అయ్యేంత ఉంటారు స్టేజ్ మీద, వాక్యం ఏముండదు, స్టేజ్ మీద అంతా మోసాలే, స్టేజ్ మీద అంతా గారడీలే, మ్యాజిక్ మ్యాజిక్ చేస్తూనే ఉంటాడు. పరిశుద్ధాత్మ వరాలని చెప్పి ఎంతోమందిని, కొంతమందిని హైర్ చేసుకుని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఇవన్నీ చేయాలని వాళ్ళకి చెప్పి స్టేజ్ మీద చేసే వ్యక్తి ఒక దొంగ, ఒక తోడేలు, గొర్రె చర్మం కప్పుకున్న క్రూరమైన తోడేలే ఈ bajinder singh. ఈ కేసు గురించి ఆలోచిస్తే ఈ అమ్మాయి 2018లో కేసు ఫైల్ చేసింది, ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ అయింది పంజాబ్లో. అలాగే ఇప్పుడు 2025 కదా, సుమారు 7 years పట్టింది జడ్జిమెంట్కి. ఎంత టైం అంటే 7 years వరకు న్యాయం జరగలేదు ఆ అమ్మాయికి. ఈ మధ్యలో ఏం జరిగింది, ఎలాంటి ఎన్ని ఎన్ని కోట్ల చుట్టూ జరిగింది తెలుసా? ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా ప్రెజర్ పెట్టింది ఆ అమ్మాయి మీద.
ఎందుకంటే ఇంకా పెళ్ళి అవ్వలేని అమ్మాయి, చాలా ఫ్యూచర్ ఉంది, చాలా చదువుకోవాలి, పై చదువులు చదువుకోవాలి, విదేశాలు వెళ్ళిన ఆలోచన కలిగిన అమ్మాయి. అలాంటి అమ్మాయి 2018లో కోర్టును నమ్ముకుని, మన గవర్నమెంట్ నమ్ముకుని కేసు వేస్తే ఇప్పుడు 2025లో సంచలనమైన తీర్పిచ్చింది మొహాలీ కోర్టు. ఏంటంటే ఈ వ్యక్తికి లైఫ్ టైం ఇంప్రిజన్మెంట్, అంటే అతను చనిపోయేంత వరకు కఠిన కారాగార శిక్ష అని కోర్టు సంచలనమైన తీర్పిచ్చిందండి. నిజంగా మొహాలీ కోర్టుకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే డబ్బు పేరు చెప్తే కొంతమందికి చట్టాలు చుట్టాలుగా మారిపోయి ఎన్నో కేసులు తప్పుదోవ పడుతున్నారు. ఎన్నో కేసులు మనకు తెలుసు. న్యాయం ఉండాల్సిన చోట అన్యాయం ఉంటుంది, న్యాయం జరగాల్సిన చోట అన్యాయమే విస్తరిస్తుందని ప్రసంగ గ్రంథంలో బైబిల్ చెబుతుందండి. న్యాయం జరిగిన చోట అన్యాయం కనబడుతుంది. న్యాయం ఉండాల్సిన చోట న్యాయవాదులే తప్పుడు దానికి లొంగడిపోయి, డబ్బుకు లొంగిపోయి విలువైన తీర్పు కాకుండా దాన్ని మాడిఫై చేసి వాళ్ళకి అనుకూలమైన తీర్పులు ఇచ్చే వాళ్ళు న్యాయవాదులు ఉన్నారు. కానీ అలాంటి టైంలో మొహాలీ ఆ కోర్టు, పంజాబ్కు సంబంధించిన కోర్టు అన్నీ పరిశీలించి ఏది మంచిది, ఏది చెడ్డ, ఎంతకి ఇలాంటి ఇన్సిడెంట్ జరిగిందా లేదా అన్నీ క్లారిఫై చేసిన తర్వాత ఇచ్చిన తీర్పు ఇది. bajinder singhకి ఇచ్చిన తీర్పు లైఫ్ టైం అంత ఇంప్రెజన్మెంట్, అంటే చనిపోయేంత వరకు కూడా జైల్లోనే ఉండాలి. సంచలనమైన తీర్పు అండి. మరి pastor కదండి, పిల్లలు ఉన్నారు కదండి, అది వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటారు. కానీ ఇతను చేసిన తప్పుకు సంబంధించిన శిక్ష పడింది. న్యాయ వ్యవస్థలోనే కాదు, ఈ లోక వ్యవస్థలోనే కాదండి, దేవుని చట్టంలో కూడా ఆయనకి ఒక రోజు తీర్పు ఖచ్చితంగా జరిగిపోయింది. ఆల్రెడీ తీర్పు అయిపోయింది. ఒక ఉగ్రత శిక్షను అతను భరించిపోయే దినం అతని మరణం తర్వాత వేచింది. ఆత్మలు ఎక్కడికైతే వెళ్తున్నాయో, ఆ ఆత్మలు శిక్ష పడాల్సిన ఆత్మలు ఎక్కడైతే ఉన్నామో అదే చోటుకి ఇతను వెళ్ళే పరిస్థితి. దేవుడు ఖచ్చితంగా సేవ పేరుతో అన్యాయంగా మోసం చేస్తే ఎవరిని విడిచిపెట్టడు. నువ్వు ఎంపీవైనా ఎమ్మెల్యేవైనా నీకు ఎంత డబ్బున్నా దేవుని ముందు అందరూ సమానమే. ఇంకా ఏంటంటే కఠినమైన బోధకులైన మనకి మరి కఠినమైన తీర్పు ఉందని జ్ఞాపకం ఉంచుకోండి అని పౌలు గారు చెప్పారు. తన బోధకుడు స్థానంలో ఉండాల్సిన వ్యక్తి, అనేక మందికి సత్యాన్ని ప్రకటించాల్సిన వ్యక్తి, ఇతనే కీచకుడు ఎంతమందిని మోసం చేశాడంటే ఒక అమ్మాయి మాత్రం వెలుగులోకి వచ్చింది, ఇంకా ఎన్ని ఉంటాయో ఆలోచించండి. నిజమైన తీర్పు ఈ లోక చట్టంలో నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. వాళ్ళు ఎంతో కష్టపడ్డారు. వాళ్ళకి సంబంధించిన లాయర్స్ ఎంతో ఎంతో శ్రమించి ఒక మంచి తీర్పు రావడానికి కష్టపడ్డారండి. కానీ ఒకవేళ లోకపు చట్టంలో తప్పించుకోపోయినా ఇలాంటి వారు కథ ఇంకా ఎంతోమంది ఉన్నారండి. పాస్టర్లు దేవుని పేరట మోసాలు చేసే పాస్టర్లు ఉన్నారు, అన్ని చోట్ల ఉన్నారు. కానీ క్రైస్తవంలో కూడా ఉన్నారు ఇలాంటి వాళ్ళు. సేవ పేరు చెప్పి సేవ పేరుతో అమ్మాయిల్ని అబ్బాయిల్ని ట్రాప్ చేసే వ్యక్తులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. కానీ ఒకరోజు ఖచ్చితంగా మనం ఎప్పుడైనా సరే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలండి. ఒకరోజు దేవుని చేతిలో పడతాం మనం. ఆ రోజు ఆయన అడుగుతాడు, నీకు ఇచ్చిన సమయాన్ని ఎలా వాడావు, నేను ఇచ్చిన నీకు సమయాన్ని ఎలా వినియోగించాను, ఖచ్చితంగా లెక్క అడుగుతాడు. ఆ రోజు ఆ లెక్క చెప్పగలిగే స్థితిలో మనం ఉన్నామా?
నా బ్రతుకు ఇది తండ్రి, నా బ్రతుకు, నా లైఫ్ ఎలా ఉందో నీకు తెలుసయ్యా అనే స్థితిలో మనం ఉన్నామా? ఎందుకంటే ఆయన తీర్పులు చాలా భయంకరమైన, పక్షపాతం లేకుండా న్యాయం బట్టి తీర్పు తీర్చే దేవుడు మన కన్న తండ్రి. ఆయన చేతుల్లో పడుట బహుభయంకరం, అది ఊహలకే అందనిది. ఆత్మలు కూడా ఇంకా నువ్వు అనేక పాతాలను యాతన పడుతున్న ఈరోజు. కాబట్టి ఆలోచించండి, సేవ పేరుతో ఇలాంటి మోసాలు ఎన్ని జరుగుతున్నాయి, ఎన్ని బయటకు కనిపిస్తున్నాయి. ఈ కేసు ఇప్పుడు జరుగుతుంది కాబట్టి బయటకు వచ్చింది, ఇంకా ఇలాంటివి ఎన్ని ఉన్నాయి. ఎంతమంది నోర్లు మూసేస్తున్నారు. అమ్మాయిల్ని రేప్ చేసి సేవ పేరుతో అమ్మాయిల్ని ట్రాప్ చేసే సేవకులు ఉన్నారు. కాబట్టి ఆలోచించండి, దేవుని పేరిట సేవ పేరిట మోసం చేస్తున్నామా? దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఈ లోక చట్టాలను తప్పించుకోవచ్చు, but one day there is a judgement day, you have to accept that day. ఆ రోజు దేవుడు నిన్ను శిక్షిస్తాడు. ఆ శిక్ష దినం కోసం భయపడు, పాతాళం ఉందని భయపడు. పాతాళం కోసం భయపడుతూ, దేవునికి భయపడుతూ నిత్యం నీ దినాలు గడుపు. సేవ చేస్తున్నావా, విశ్వాసమా, నువ్వు ఎవరైనా సరే ఆయనకు భయపడు. ఆయన చూస్తున్నాడని మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకో. Thank you, thank you so much.